కాళేశ్వరం ప్రాజెక్టు దోషులను ఉరితీయాలని కాంగ్రెస్ సీనియర్ నేత ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఘాటు వ్యాఖ్యలు చేశారు. Jagityal లో ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ తో కలిసి మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ మాజీ సీఎం కేసీఆర్ ను ఉద్దేశిస్తూ లీడర్లు ప్రాజెక్టులు డిజైన్ చేస్తే ఇలానే అవుతుందంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టు గురించి ఎంతో గొప్పగా ప్రచారం జరిగిందని, ఇవాళ అదే ప్రాజెక్టులో నాణ్యత ప్రమాణాలు లోపించడంతో దేశంలో తెలంగాణ తలదించుకునే పరిస్థితి వచ్చిందని అన్నారు. దీనికి కేసీఆర్ నైతిక బాధ్యత వహించాలని ఆయన డిమాండ్ చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టు అంశంలో ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి సీరియస్ గా ఉన్నారని, బాధ్యులపై చర్యలు తప్పవని హెచ్చరించారు. సుమారు 20,000 కోట్ల విలువ గల ధాన్యాన్ని ఎలాంటి సెక్యూరిటీ లేకుండా గత ప్రభుత్వం మిల్లర్లకు అప్పజెప్పిందని ఆరోపించారు. ధాన్యం మిల్లులో నిల్వ ఉండాలని, కానీ తనిఖీ చేస్తే అందులో సగం కూడా ఉండదన్నారు. ఒక్కో మిల్లు సుమారు 4 కోట్ల ధాన్యాన్ని అమ్ముకున్నారని ఆరోపించారు. ఆ ధాన్యాన్ని రికవరీ చేయడంతో పాటు వారిపై చీటింగ్ కేసులు నమోదు చేయాలని అన్నారు. విషయానికి ఇప్పటికే సంబంధిత శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటు కమిషనర్ దృష్టికి తీసుకువెళ్లినట్లు ఆయన తెలిపారు.
భవిష్యత్తులో కూడా ముఖ్యంగా ఇటు Jagityal సంబంధించే కానీ అటు కోరుట్ల నియోజకవర్గానికి సంబంధించే కానీ స్థానికంగా సమస్యల పరిష్కారానికి మాకు తోడ్పడడంతో పాటుగా ప్రభుత్వ పరంగా కూడా తొలి Jagityal నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఒక ప్రభుత్వ కార్యక్రమాల అమల్లో, అభివృద్ధిలో, సంక్షేమ కార్యక్రమాలలో Jagityal జిల్లాను రాష్ట్రంలోనే ఒక అగ్రగామిగా నిలిపే విధంగా వారు కృషి చేయాలి. దానికి మేము వారికి తోడుగా నిలవడంతో పాటుగా ఇలా ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు వారికి ఇచ్చినటువంటి ఒక బాధ్యతను విజయవంతంగా నిర్వహిస్తారని చెప్పని వారికి హృదయపూర్వకంగా నేను కానీ మా మిత్రుడు నరసింహరావు గారు కానీ సభ్యులు వినోద్ కుమార్ గారు ఏదైతున్నదో వాస్తవంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి ఇలా ఈ రాష్ట్రంలోని అంతర్భాగమైనటువంటి భద్రాద్రికి చెందినటువంటి ఒక 7 మండలాలతో పాటుగా Sileru power project, hydro power project కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవటం, ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో దాన్ని నిలువరింప చేయటం లోపల సఫలీకృతం కాకపోవటం నిజంగా దురదృష్టకరంగా పేర్కొంటున్నాను చెప్పండి. అంటే ఎందుకు ప్రత్యేకంగా చెప్పాల్సి వస్తుంది చెప్పంటే, మేము అంటే మెడల్ వంచి తెలంగాణ సాధించమని చెప్పంటారా. తెలంగాణ రాష్ట్ర సమితి టీఆర్ఎస్ నాయకులు మాకేం మెహర్బానీ కాదు, మేము కేంద్రాన్ని ఏదైతుందో మేము మెడల్ వంచి తెలంగాణ తెచ్చినాం, ఇది మా గొప్పతనంగా చెప్పుకుంటారా. మరి అటువంటి ఒక ఉద్యమ నాయకులు ఏదైతున్నదో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి ఒక ముఖ్యమంత్రిగా, రాష్ట్ర ప్రభుత్వ అధినేతగా నువ్వు తెలంగాణ హక్కులు పరిరక్షించలేకపోయినావు అని చెప్పంటే మరి అది నీ అసమర్థతగా భావించాలనా?
లేక నీకు తెలంగాణ పట్ల ఉండేటువంటి ఒక చిత్తశుద్ధిని మరి శంకించాలని చెప్పంటారు. ఆనాడు ఏదైతుందో 17 మంది పార్లమెంట్ సభ్యులు ఉంటే తెలంగాణలో టీఆర్ఎస్కి వెళ్ళి 11 మంది గెలిచిందా. Out of 17, 11 parliament members from TRS. Congress ఇద్దరే ఇద్దరు, కాంగ్రెస్ ఇద్దరే ఇద్దరు అని చెప్పంటున్నా. ఒక బీజేపీ, ఒక ఎంఐఎం. కాంగ్రెస్ మొత్తం గెలిచింది 2, 11 టీఆర్ఎస్ గెలిచింది అంటున్నా. నువ్వు 11 మంది పార్లమెంట్ సభ్యులు నీకు అప్పగిస్తే తెలంగాణ రాష్ట్రానికి అధినేతగా నువ్వు తెలంగాణ హక్కులు పరిరక్షిస్తావు అనే భావంతో నీకు ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి అవకాశం కల్పిస్తే నువ్వేదైతుందో తెలంగాణ హక్కులు పరిరక్షించలేకపోవటంతో, కానీ దీంతోనైనా ప్రజలు గ్రహించాలని చెప్పి అంటున్నా. దీంతోనే ప్రజలు గ్రహించాలి. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు గల కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధికి నేను నిదర్శనంగా పేర్కొంటున్నానని చెప్పండి. ఇలా రాష్ట్రం ఏర్పాటుతోనే సీమాంధ్రలో కాంగ్రెస్ పార్టీ ఉనికి కోల్పోతుందని ఊహించి కూడా let what may come, ఇలా విద్యార్థులు, నిరుద్యోగ యువత ఆత్మ త్యాగాలు బలిదానాలకు ఒక ముగింపు పలకాలి, ఈ అంశాన్ని శాశ్వత పరిష్కారం కనుగొనాలని భావనతో ఏదైతున్నదో మరి శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ ప్రదాతగా తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పండి. ఇదే టీఆర్ఎస్ పార్టీ నిజంగానే నువ్వు బీజేపీతో విభేదించేవాడు అయినట్టయితే ఈ 7 మండలాలు సీలేరు పవర్ ప్రాజెక్టే ఆంధ్ర రాష్ట్రానికి అప్పగించబడ్డ తదుపరి కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బిల్లులన్నీ సమర్థించిండా. నువ్వు ఏ కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో తెలంగాణ పట్ల వివక్షతతోని తెలంగాణ హక్కుల భంగం వాటిల్లే విధంగా మన 7 మండలాలంటే మీరు ఆశ్చర్యపోతారే. ఇప్పుడు ఈ మన ఇంటి మీద రోడ్డు ఉందన్న, ఈవల భద్రాద్రి రామాలయం ఆవల ఏదైతుందో ఆంధ్ర, ఈ రోడ్డు ఇట్లా ఉంటుంది. ఈవల భద్రాద్రి రామాలయం, ఈ రోడ్డు ఆవల ఏదైతుందో ఆంధ్ర. ఇక్కడ భద్రాద్రి రామాలయం అంటే రోడ్డు ఆవలదంతా పడిగేసుకున్నాడు, ఆవలంతా పడిగేసుకున్నాడు పాపం. 2000 దీంట్లో ఏమైపోయింది, ఇక్కడ తెలంగాణ ఒక ఎమ్మెల్యే 2 రాష్ట్రాలు ప్రాతినిధ్యం వహించింది ఆయన్నే. ఈ ఎమ్మెల్యే కానీ ఒకటే రాష్ట్రంలో ప్రాతినిధ్యం వహిస్తాడు, 2 రాష్ట్రాల్లో ప్రాతినిధ్యం వహించింది సున్నం రాజయ్య గారు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో అక్కడ ఆంధ్ర రాష్ట్రంలో ప్రాతినిధ్యం వహించింది అప్పుడు 2014లో చెప్పట్టుండే. నువ్వు నిజంగానే ఇవాళ ఈ 7 మండలాలను ఆంధ్ర రాష్ట్రంలో విలీనం చేయడమే కానీ, లేక సీలేరు పవర్ ప్రాజెక్టును ఏపీకి అప్పగించడమే కానీ, నువ్వు దాన్ని నిలువరింప చేయాలని ఒక చిత్తశుద్ధి సంకల్పం నీకున్నట్టయితే, బీజేపీని ఎదిరించగలిగే శక్తి నీకు ఉండి ఉన్నట్టయితే నువ్వు ఎందుకు మెడలు వంచలేకపోయినావే? నువ్వు అంటే మెడలు వంచుతా అని చెప్పి అంటావు కదా, నువ్వు మెడలు జాలాడేసుకుని ఎందుకు వచ్చినావు? నువ్వు మెడలు వంచే మొగుడివి, మెడలు ఎందుకు జాలాడేసుకున్నావు అని చెప్పి అంటున్నాను నేను. అంటే ఇదే వినోదరావు గారు పార్లమెంట్ ఉన్నాడు, నిజామాబాద్ గారు కవిత గారు ప్రాతినిధ్యం వహించిందని చెప్పడం అన్నాడు. కేవలం సభలో అంశాన్ని లేవనెత్తడంతో సరిపోదు, నీకు తగిన ప్రాతినిధ్యం కలిగి ఉండి ఒక రాష్ట్ర అధినేతగా నిజంగానే నువ్వు బీజేపీ ఏదైతుందో కాంగ్రెస్ తెలంగాణకు అన్యాయం చేస్తుంది, వివక్ష ప్రదర్శిస్తుంది. వాళ్ళ ఆలోచన విధానం మనకు తెలుసు. ఎందుకంటే బీజేపీ ఏదైతే ఆంధ్ర పక్షపాతి, బీజేపీ అనేది ఆంధ్ర పక్షపాతి. మరి అటువంటి ప్రభుత్వం ఎందుకు సమర్థించినవే? మొత్తం బిల్లులని చెప్పంటూ నేను 5 సంవత్సరాల కాలం ఎన్డీఏ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బిల్లులన్నీ కూడా సమర్థించిండని చెప్పంటున్నాను. కాబట్టి ఇకనైనా ఏదైతుందో మన తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు మీ వల్లే సాధ్యమైనటువంటి అంశాన్ని దయచేసి ఉటంకించకండి అంటున్నా, దయచేసి ఉటంకించకండి అని చెప్పంటున్నా. ఇది వాస్తవంగా త్యాగాలతో కూడిన తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ త్యాగంతో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. కాంగ్రెస్ పార్టీ త్యాగంతో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. శ్రీమతి సోనియా గాంధీ గారు ఏదైతుందో 25 పార్లమెంట్ స్థానాలు కలిగి ఉన్నటువంటి ఒక ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉనికి కోల్పోయి కూడా రాష్ట్రాన్ని ఏర్పరిచిన ఘనత కాంగ్రెస్ పార్టీ సోనియమ్మ తల్లి అని చెప్పంటారు. దయచేసి వినోద్ కుమార్ గారు వాస్తవాలు గ్రహించాలని చెప్పంటున్నా, వాస్తవాలు గ్రహించాలని చెప్పండి. Senior power project hydel project, అది హైడల్ ప్రాజెక్ట్ అని చెప్పంటున్నా. పైసా పెట్టుబడి లేకుండా మనకు వచ్చేటువంటి ఒక ప్రాజెక్ట్ అని చెప్పంటున్నా. ఇప్పటికైనా వాస్తవంగా ఏదైతుందో సరే కొంచెం జాగ్రత్తగా మాట్లాడితే బాగుంటుందని చెప్పంటుండే మొన్న. ఎందుకంటే ఈ అంశం ఎందుకు వచ్చి తెర మీద కంటే నేను శాసన మండలి ఈ అంశాన్ని లేవనెత్తిన, శాసన మండలి ఈ అంశాన్ని లేవనెత్తిన. నేను లేవనెత్తడంతో ఏదైతుందో దాన్ని వినోద్ కుమార్ గారు ఇట్లా జీవన్ రెడ్డి గారు ఏదో అంటే మేము నిరూపింప చేయలేకపోయినా మాట్లాడి ఇట్లా కొట్లాను అట్లా కొట్లాను అని చెప్పి అంటుండు. ఇట్లా కొట్లాడు అట్లా కొట్లాడినోడు మరి ఎందుకు చేయి జారిపోయింది? ఇట్లా కొట్లాడు అట్లా కొట్లాడు ఎందుకు చేయి జారిపోయింది అని చెప్పి అంటున్నాను. నేను తెలంగాణ రాష్ట్రం నువ్వే సాధించినడు అయితే నువ్వు ఎందుకు పరిరక్షించలేకపోయినావు అని చెప్పి అంటున్నాను. నేను ఇప్పటికైనా వాస్తవాలు గ్రహించాలని చెప్పి అంటున్నాను. మాట్లాడబోయే ముందు వాస్తవాలు గ్రహించాలని చెప్పి అంటున్నాను. నేను దానికి అదనంగా లైసెన్స్ డీలర్షిప్ రద్దు చేస్తాను, ఫ్రీ పైసా. ఇప్పుడు ఇంత పెద్ద మిల్ ఏదైతుందో ఇలా వేల మెట్రిక్ టన్నులు ఒక్కొక్క ప్రతి నువ్వు you take any rice mill, you take any rice mill, మన లైసెన్స్ ఎందుకు రద్దు చేయొద్దా? లైసెన్స్ ఎందుకు రద్దు చేయొద్దు అంటున్నాను. చిత్రం ఏంటంటే గత ప్రభుత్వం ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో వరి ధాన్యం ఏదైనా మిల్లుకు అలొకేట్ చేస్తే సరిపడే ఇవాళ తెలంగాణ ప్రభుత్వం ఏం చేసింది? ఏ విధమైన సెక్యూరిటీ లేకుండా, ఏ విధమైన సెక్యూరిటీ ఏమీ లేకుండా ఇవాళ మొత్తం ఏదైతున్నదో ఇలా మిల్లర్లో ఆడించింది ఆడ, పాడిందే పాట. 20,000 కోట్ల విలువ చేసే ఒక ధాన్యం, 20,000 కోట్ల విలువ చేసే ధాన్యం ఏదైతుందో ఏ విధంగా సెక్యూరిటీ లేకుండా మిల్లర్లకు అప్పగించిందా?
ఇటు రైతాంగాన్ని దగా చేయటం, దోపిడీ గురి చేయటం, దానికి సరిపోదన్నట్టు ఏదైతుందో ప్రతి మిల్లు కనీసం ఒక 4 కోట్ల విలువైనట్టు ఒక ధాన్యాన్ని అమ్ముకున్నారు. ప్రతి మిల్లు వాడు చెప్పంటారు. వాడు ఒక మిల్లు ఏర్పాటు చేయాలంటే ఎంత పెట్టుబడి అవసరం పడుతుందో అంత ధాన్యాన్ని అమ్ముకున్నారు. ఒక మిల్లు ఏర్పాటు చేయాలంటే ఎంత పెట్టుబడి అవసరం ఉంటుందో అంత ధాన్యాన్ని అమ్ముకున్నారు చెప్పండి. మరి సంబంధిత ఈ అంశాన్ని అయితే సంబంధిత శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళాం, కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. ప్రత్యేకంగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు లక్ష్మణ్ కుమార్ గారు ఏదైతున్నదో జిల్లాలో రైతాంగానికి ఆత్మస్థైర్యం కలిగించే విధంగా భవిష్యత్తులో మిల్లర్ల నుండి ఏ విధమైనటువంటి ఒక ధాన్యం సేకరణలో ఇబ్బందులు ఎదురు కాకుండా రైతాంగానికి అండగా నిలవడానికి ప్రభుత్వం ఈ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉందని తెలియజెప్పే విధంగా ఏదైతుందో ఇవాళ కూడా మేము జిల్లా కలెక్టర్ గారికి ఏది ఆటో కార్మికులకు ఏ విధంగా ఉపాధి కోల్పోతున్నారు అనే భావన ఏర్పడ్డదో దాన్ని ఏ విధంగా రియంబర్స్ చేయాలి, వాళ్ళు ఆదుకోవాలంటే తీవ్రంగా ఆలోచిస్తారు. ఇలా దళితులు ఉన్నారు, ముస్లింలు ఎక్కువ ఉన్నారు, ముస్లిమ్స్, దళితులు, బలహీన వర్గాలు. కాబట్టి వారిని ఏ విధంగా ప్రభుత్వంకి వెళ్ళి ఆదాయం సమకూర్చాలి, వారికి ఏ విధంగా వాళ్ళని ఆదుకోవాలనేది ఇప్పుడు ప్రభుత్వం అమలు చేతి తలపెట్టిన సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయి. వాటిల్లో కూడా వీళ్ళకి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి వాటిల్లో కూడా ఇవన్నీ కూడా గవర్నమెంట్ తీవ్రంగా ఆలోచిస్తుంది. తప్పకుండా ఇటు రవాణాలో మహిళలకు ఏ విధంగా ప్రోత్సాహం కలిగిస్తుండ్రో అట్లాగే ఆటో కార్మికుల ఏదైతే ఉపాధి ఇబ్బందులు ఎదుర్కొంటారో దాన్ని కూడా భర్తీ చేయడానికి కూడా ప్రభుత్వం ఆలోచిస్తుంది. తప్పకుండా ఆటో కార్మికులు కూడా ఏదైతుందో వాళ్ళు ఆదుకునేటానికి చర్యలు చేపడుతున్న ఒక భావన చెప్పింది. సీఎం గారు is very seriously considering, CM గారు వెరీ సీరియస్లీ కన్సర్న్. కార్మిక శాఖతో ట్రాన్స్పోర్ట్ శాఖను సమన్వయం చేసి ఈ కార్యక్రమాన్ని అమలు చేయాలి. కార్మిక శాఖను ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ సమన్వయం చేసి దీన్ని అమలు చేయాలి.